తొలి గ్రీన్ హైడ్రోజన్ గ్రీన్ అమోనియా ప్లాంట్లో ఈ తొలి ప్రధాన పరికరాల స్థాపన కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు విజనరీ లీడర్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు ఫౌండర్ అండ్ గ్రూప్ చైర్మన్ ఏఎం గ్రీన్ గ్రీన్ ఎమోనియా ప్రైవేట్ లిమిటెడ్ శ్రీ చలమల శెట్టి అనిల్ కుమార్ గారికి అలాగే వారి పార్ట్నర్ శ్రీ మహేష్ కొల్లి గారికి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మంత్రివర్గ సహచరులు గౌరవ రాజ్యసభ శాసనసభ్యులు గౌరవ లోక్సభ సభ్యులు గౌరవ శాసనసభ్యులందరికీ మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక నమస్కారం ఇక్కడికి విచ్చేసిన ప్రజాప్రతినిధులందరికీ అధికారులకి వివిధ రంగాల్లో పనిచేస్తున్న ఇంజనీర్లు నిపుణులు ఏఎం గ్రీన్ సంస్థలు పనిచేస్తున్న సిబ్బందికి మరియు వారి కుటుంబ సభ్యులకు అలాగే మీడియా మిత్రులకు రాష్ట్ర ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారం ముఖ్యంగా అనిల్ చల్మల్గా శెట్టి గారి గురించి చాలా సంవత్సరాలుగా తెలిసాను ఒక పద్నాలుగు సంవత్సరాల క్రితం కళలు తప్ప కేవలం ఏదో సాధించాలని ఒక తపన చేతిలో డబ్బులు లేకపోయినా కానీ బలమైన సంకల్పం సాధించాలన్న సంకల్పం ఈ రోజున ఒక ఎలాంటి పబ్లిక్ పెట్టుబడులు లేకుండా తన స్వీయ శక్తితోటి మహేష్ గారి సహకారంతో వారి స్నేహంతో ఒక అద్భుతమైన గ్రీన్ కో కంపెనీని సిక్స్ వర్టికల్స్ ద్వారా ఈరోజు తీసుకొచ్చే దాంట్లో భాగంగా ఈ ఏఎం గ్రీన్ కంపెనీని కూడా ఈరోజు ఫౌండేషన్ వేయడం చాలా చాలా ఆనందదాయకంగా ఉంది ఒక మనిషి కళల కంటే తప్ప ఏమీ సాధించలేదు యూకేలో ఉంటూ విద్యార్థిగా ఇక్కడికి వచ్చి కేవలం సూట్ కేసులో ఒక జత బట్టలు గుండెలు నిండా కళలు తప్ప ఆ వ్యక్తికేయలేవు కానీ ఈరోజు ఆయన సాధించిన విజయాలు చూస్తుంటే ముఖ్యంగా కాకినాడలో పుట్టు పెరిగిన వాడు ఇక్కడి నుంచి వెళ్ళి ఈ స్థాయిలో తిరిగి తన పుట్టిన స్థలానికి ఆంధ్ర రాష్ట్రానికి భారతదేశానికి ఇంత చేయడం మనస్ఫూర్తిగానికి చేస్తున్నది మనస్ఫూర్తిగా వారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను గౌరవ ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తా ఉంటారు గవర్నమెంట్ అనేది కంటిన్యూ ఒక ఒక గవర్నెన్స్ అనేది ఒక కంటిన్యూటీ అది ప్రభుత్వాలు మారచ్చు పార్టీలు మారచ్చు కానీ ప్రభుత్వం మటుకు స్థిరంగా ఉంటుంది గత ప్రభుత్వాల్లో ముఖ్యంగా ప్రత్యేకించి గత ప్రభుత్వంలో పారిశ్రామికవేత్తలకి ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయో అలాంటివి తెలుసు కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పేది పారిశ్రామికవేత్తలకి పెట్టుబడులకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా చాలా ఆరోగ్యకరమైన వాతావరణం ఉండాలని వారు చెప్పే దానికి నిదర్శనం ఈ రోజున ఈ భవిష్యత్తులో ఇది ఒక టెన్ బిలియన్ డాలర్ ఒక పెట్టుబడులు వచ్చే ఒక బలమైన కంపెనీగా దీన్ని తయారు చేయడం మనస్ఫూర్తిగా వారికి నా అభినందనలు తెలియజేస్తున్నాను కాకినాడలోని నాలుగు వందల తొంభై ఎకరాల విస్తీర్ణంలో ఇది ఏర్పాటు కానున్నది సంవత్సరానికి వన్ పాయింట్ ఫైవ్ మిలియన్ మెట్రిక్ టన్నుల గ్రీన్ అమోనియా ఉత్పత్తి లక్ష్యంగా నిర్దేశించబడింది పదిహేను వేల ఆరు వందల కోట్లు పెట్టుబడులు ఉండగా దానికి అనుసంధానంగా సుమారు ఎనిమిది బిలియన్ యుఎస్ డాలర్స్ అంటే దాదాపు అరవై మన డబ్బులు చెప్పాలంటే అరవై ఆరు వేల నాలుగు వందల కోట్ల విలువైన రెన్యూబుల్ ఎనర్జీ పెట్టుబడులు కూడా భవిష్యత్తులో సాధ్యమవుతుంది ట్వంటీ ట్వంటీ సెవెన్ చివరి తొలి దశ కమిషనింగ్ లక్ష్యం లక్ష్యంగా రెన్యూబుల్ ఎనర్జీ ఆధారిత క్లీన్ ఎనర్జీ కేంద్రంగా ఈ ప్రాజెక్టు రూపుదిద్దుకోబోతుంది ఈ నిర్మాణ దశలో మొన్న మధ్యన మాట్లాడుకుంటూ ఉంటే అనిల్ గారితో ఎంత ఎంతమందికి ఉపాధి కల్పిస్తుంది అని అంటే నిర్మాణ దశలో దాదాపు ఎనిమిది వేల మందికి అలాగే ఆపరేషన్ దశలో దాదాపు పదిహేను వందల మందికి ప్రత్యక్ష ఉపాధి పరోక్షంగా దీన్ని ఆధారం చేసుకుని కొన్ని వేల మందికి దీర్ఘకాల ఉపాధి అవకాశాలు సృష్టించి ప్రాజెక్టు మనస్ఫూర్తిగా విజయంతో విజయవంతం కావాలని దీనికి వ్యవస్థాపకులైన చైర్మన్ శ్రీ చలమల శెట్టి అనిల్ గారికి మహేష్ గారికి మనస్ఫూర్తిగా నా శుభాకాంక్షలు తెలియజేస్తాను గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి సారథ్యంలోని కేంద్ర ప్రభుత్వ సహకారంతో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం పర్యావరణాన్ని పరిరక్షించుకుంటూ అభివృద్ధిలో రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలిపే దిశగా అడుగులు వేస్తోంది ఈ ప్రయత్నాల్లో భారతదేశం పెట్టుకున్న లక్ష్యంలో జీరో నెట్ ఎమిషన్కి భాగంగా ఈ ప్రయత్నాల్లో గ్రీన్ అమోనియా ప్రాజెక్ట్ చాలా కీలకమైన అడుగు రెన్యూవబుల్ ఎనర్జీ రంగాన్ని ప్రోత్సహిస్తూ ఈ రంగంలో ఆంధ్రప్రదేశ్నే దేశంలో మొదటి స్థానంలో నిలపాలన్నదే ఈ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని కూటమి ప్రభుత్వం లక్ష్యం దానికి ఈరోజు ఏఎం గ్రీ గ్రీన్ ఎనర్జీ దీనికి దీనికి ముందడుగు వేయటం చాలా చాలా ఆనందదాయకం ఆంధ్రప్రదేశ్ ఇంటిగ్రేటెడ్ క్లీన్ ఎనర్జీ పాలసీ ట్వంటీ ట్వంటీ ఫోర్ కింద ఆ దిశగా ప్రభుత్వం వేసిన బలమైన అడుగు ఆంధ్రప్రదేశ్ ఇంటిగ్రేటెడ్ క్లీన్ ఎనర్జీ పాలసీ ట్వంటీ ట్వంటీ ఫోర్ దీనిని ఈ పాలసీ రాష్ట్రాన్ని భవిష్యత్ రెన్యూయబుల్ ఎనర్జీ సామర్థ్య కేంద్రంగా రెన్యూబుల్ ఎనర్జీ వనరుల ఉత్పత్తి హబ్గా షేప్ తీసుకోబోతుంది గ్రీన్ హైడ్రోజన్ గ్రీన్ అమోనియా వంటి క్లీన్ ఎనర్జీ ఉత్పత్తికి అనుకూలమైన వాతావరణాన్ని కల్పించగలిగితే మనకి పెట్టి ఇన్వెస్టర్స్లో చాలా విశ్వాసం పెరుగుతుంది క్లీన్ ఎనర్జీ పాలసీ ద్వారా ఇప్పటికే ఎన్డీఏ కుటుంబ ప్రభుత్వం విధానపరమైన స్పష్టత ఇచ్చింది గ్రీన్ ఎనర్జీ ఉత్పాదనకి ఆంధ్రప్రదేశ్ గమ్యస్థానం కావాలి అదే నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వ విధానం ఈ క్లీన్ ఎనర్జీ పాలసీని సద్వినియోగం చేసుకుంటూ ఈరోజు ఏఎం గ్రీన్ సంస్థ మన కాకినాడలో దేశంలోని మొట్టమొదటి మిలియన్ మెట్రిక్ టన్నుల సామర్థ్యం గల గ్రీన్ అమోనియా తయారు కేంద్రాన్ని ఏర్పాటు చేసేందుకు ముందుకు వచ్చేందుకు మనస్ఫూర్తిగా మరోమారు వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ దేశ కాలుష్య రహిత ఇంధన ప్రయాణం ఇది ఒక మైల్ స్టోన్గా మనం అభివర్ణించవచ్చు పర్యావరణ మనకి ఈ ప్రాజెక్ట్ రెన్యూబుల్ ఎనర్జీ సాయంతో నీటిని ఎలక్ట్రా ఎలక్ట్రాలిసిస్ చేయడం ద్వారా గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి చేస్తుంది ఈ ప్రక్రియలో వాతావరణంలోని ఈ కార్బన్ ఎమిషన్స్ని పూర్తిగా క్లీన్ చేస్తుంది పర్యావరణ పరిరక్షణ ఈ యజ్ఞంలో గ్రీన్ అమోనియా ప్రాజెక్ట్ చాలా కీలకమైన అడుగు ఏఎం గ్రీన్ సంస్థ ఏడాదికి జీరో పాయింట్ ఫైవ్ మిలియన్ మెట్రిక్ టన్నుల గ్రీన్ అమోనియాను సరఫరా చేసేందుకు జర్మనీకి చెందిన ప్రముఖ ఇంధన సంస్థ యూనిపోర్ట్తో ఒప్పందం కుదుర్చుకుంది తొలిసారి భారతదేశం నుంచి యూరోపియన్ దేశాలకు జరుగుతున్న క్లీన్ ఎనర్జీ ఎగుమతి ఒప్పందం ఈ చారిత్రాత్మక ఒప్పందానికి ఆంధ్రప్రదేశ్ కేంద్ర బిందువుగా ఉండడం మనందరికీ చాలా చాలా గర్వకారణం గ్రీన్ అమోనియా ప్రాజెక్ట్ దేశ రాష్ట్ర సుస్థిర అభివృద్ధి సాధనలో ఒక బలమైన గేమ్ చేంజర్ వ్యవసాయం నుంచి రవాణా వరకు అన్ని రంగాల్లో సుస్థిర అభివృద్ధి సాధనకు ఇది చాలా ఉపయోగపడుతుంది రవాణా పారిశ్రామిక జల రవాణా జల రవాణా రంగాల్లో క్రూడ్ ఆయిల్ తాలూకు వినియోగాన్ని గణనీయంగా తగ్గిస్తుంది ఎరువులు తయారీ విద్యుత్ ఉత్పత్తి పారిశ్రామిక రంగాల్లో కార్బన్ ఎమిషన్స్ని ఎమిషన్స్ని చాలా బలంగా తగ్గిస్తుంది దీర్ఘకాలికంగా దీనికి వచ్చే ఉపాయగాలు ఆయిల్ ప్రమేయం లేకుండా ఎరువులు తయారు చేయడం ఫార్మా రసాయన ప్లాస్టిక్ ఆధారిత పరిశ్రమల్లో ముడి పదార్థంగా గ్రీన్ అమ్మోనియా ఉపయోగపడుతుంది దీంతో పాటు వాతావరణంలో కార్బన్ ఎమే ఎమిషన్స్ని తగ్గించడం ద్వారా ఒక్క సెంటీగ్రేడ్ మార్పు వచ్చినా కానీ చాలా బలమైన మార్పు తీసుకుంటుంది ఉదాహరణకి ఎందుకు వీళ్ళందరూ మనం సామాన్య మన అందరికీ సగటు మనిషికి అర్థం కావడానికి చెప్తాను మనకి పిఠాపురంలో చూశారు సముద్రం ముందుకు వచ్చేస్తూ ఉంటుంది దీనికి రెండు మూడు సెంటీగ్రేడ్స్ భూ ఉష్ణోగ్రత పెరగగానే సముద్రం అక్కడ ఐస్ కరిగి మనకి సముద్ర మట్టం పెరిగిపోతూ ఉంటే ఇలాంటివన్నీ తగ్గించడానికి ప్రపంచ దేశాలన్నీ కలిపి తీసుకున్న నిర్ణయం భూ ఉష్ణోగ్రత తగ్గించాలని దానికి ఈ క్రూడాయిల్ ప్ర క్రూడ్ ఆయిల్ ప్రమేయం లేకుండా ఎలాంటి ఆల్టర్నేటివ్ ఎనర్జీస్ తయారు చేయాలి గ్లీ క్రీన్ ఎనర్జీ ఎలా తయారు చేసిన దాంట్లో భాగంగానే ఈ ఇవన్నీ స్టార్ట్ అవుతుంది గ్రీన్ అమోనియా ప్రాజెక్టు స్టార్ట్ అయింది ఇక్కడ దీనివల్ల రాష్ట్రానికి ఎన్నో దీర్ఘకాలిక లాభాలు ఉన్నాయి విద్యుత్ రంగం సంక్షోభం నుంచి పెట్టుబడిదారుల విశ్వాసం దిశగా ఇది ముందుకెళ్తుంది గత ప్రభుత్వం పాలనలో వచ్చినప్పుడు మీరు తెలుసు రెండు నెలల్లోనే పవర్ పర్చేస్ అగ్రిమెంట్స్ రద్దు చేసి పునః సమీక్ష పేరుతో విద్యుత్ రంగాన్ని సంక్షోభంలోకి నెట్టేశారు విదేశ పెట్టుబడిదారులను ఇబ్బందులు గురిచేసి కోర్టు కేసులు వల్ల చాలా ఫైన్స్ చెల్లించాల్సిన పరిస్థితి ఇచ్చారు అలాగే ఈ క కియా కంపెనీ యాజమాన్య ప్రాతినిధులను ప్రతినిధులను కూడా చాలా బహిరంగంగా బెదిరించారు కానీ ఈ సందర్భంగా మేము గౌరవం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం కూటమి ప్రభుత్వం పెట్టుబడిదారులని వేధించదు అండగా నిలబడుతుంది తద్వారా యువతకి ఉద్యోగాలు ఉపాధి అవకాశాలు కల్పించే దిశగా రాష్ట్రాభివృద్ధిలో ప్రతి ఒక్కరూ భాగస్వాములుగా మారాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను జయ హింద్ అండ్ జయ భారత్ ఏఎం గ్రీన్ వారి ఆహ్వానాన్ని మరణించి ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని అందించడం జరిగింది అదేవిధంగా ఏఎం గ్రీన్ కు శుభాకాంక్షలు కూడా తెలియజేయడం మరి ఈ సందర్భంగా మీ అందరి కథాల ద్వారా మధ్య వారికి మరొకసారి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఆదర్శవంతమైనటువంటి నాయకత్వంతో ఇంటిగ్రేటెడ్ క్లీన్ ఎనర్జీ పాలసీ ట్వంటీ ట్వంటీ ఫోర్ కు శ్రీకారం చుట్టి డెడికేషన్ ఇన్నోవేషన్ స్మార్ట్ సొల్యూషన్ మరియు గ్లోబల్ స్టాండర్డ్స్ తో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని క్లీన్ మరియు గ్రీన్ ఎనర్జీలో మోడల్ రాష్ట్రంగా గ్రీన్ ఫ్యూచర్ కి ప్రేరణగా కృషి చేస్తున్నటువంటి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఈనాటి కార్యక్రమాన్ని ఉద్దేశించి వారి అమూల్యమైన